K9 news కి స్వాగతం.
బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాలో భరోసా సాయం అందజేసినందుకు మంగళవారం రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు మాట్లాడుతూ రైతు భరోసా సాయం అందడం ద్వారా రైతుల ఇళ్లలో ఆనందం వెల్లివిరిసిందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేయడంతో పాటు ఎకరానికి 12,000 అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ జిల్లా అధ్యక్షులు ఖలేక్ అంజిరెడ్డి, హనుమాన్లు, నరసన్న, అజీం, నార్లా సూరి, మాజీ ఎంపీపీ ఎజాస్ బాబా, హకీం, మొయిన్, పిట్లా శ్రీధర్, అమర్, వాహబ్, రాయిస్, రాజేష్, శ్రీనివాస్, డైరెక్టర్ సాయిలు, రఫీ, పోతిరెడ్డి, మోహన్ నాయక్, దాసరి శ్రీను, నారాయణ, దయాల్ చిరంజీవి, దయాల్ శ్రీనివాస్, గాజుల రాజేశ్వర్, కొండా నాగేష్, గౌస్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనేది ఏదైతే వేస్తానని ఈ టైంలో నాటేసినప్పుడు ఎవరికైతే పెట్టుబడి సాయం కావాలో తక్షణమే 9,000 కోట్లు మరి ఈరోజు అకౌంట్లలో వేసి కన్ను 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 అనగానే అక్కడ హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనేది ఏదైతే వేస్తానని ఈ టైంలో నాటేసినప్పుడు ఎవరికైతే పెట్టుబడి సాయం కావాలో తక్షణమే 9,000 కోట్లు మరి ఈరోజు అకౌంట్లలో వేసి కన్ను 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 అనగానే అక్కడ హైదరాబాద్ లో వేయగానే ఇక్కడ అకౌంట్లో రావడం, ఈరోజు రైతులందరూ కూడా సంతోషంతో పాలాభిషేకాలు చేస్తూ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మరి ఎప్పటికీ వర్ధిల్లాలి. మరి అదేవిధంగా 500 రూపాయలు బోనస్ కూడా అతి తొందరలో వేయాలని రైతుల కోరిక. మరి ఈ కోరికను ఖచ్చితంగా తీరుస్తారు. మరి రైతుల పట్ల ఎప్పటికప్పుడు ఆదర అభిమానం చూపిస్తూ మరి రైతులకు గట్టిగా అండగా నిలబడి మన రుణమాఫీ కూడా మరి పెద్ద మొత్తాన్ని రుణమాఫీ చేసినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాహుల్ గాంధీ గారు రైతులను చల్లగా ఉంచాలని చెప్పడంతో మరి రైతుల పట్ల ఆదర అభిమానంతో ముందుకు తీసుకెళ్తూ మరి రైతు భరోసా, మరి అదేవిధంగా రుణమాఫీ, మరి ఈ రోజు చూస్తుంటే మనకు 500 బోనస్ రావాల్సింది ఉంది. అతి తొందరలోనే బోనస్ కూడా వేస్తామని చెప్పడంతో రైతులు మరి సంతోషంతో ఇవాళ పండుగ చేసుకుంటున్నటువంటి సందర్భం. మరి రైతులు చల్లగా ఉంటేనే పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతు మరి అందరికీ మరి కడుపు నింపేటువంటి రైతులు చల్లగా ఉండాలని కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చినా సరే మరి రైతుల పట్ల మరి పేద ప్రజల పట్ల ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ మరి ఎవ్వరి పేదవారు ప్లాట్ ఉంటే వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం. మరి ఇక్కడ చూస్తున్నాం, ఎవరెవరికి శాండ్ కావాలో తక్షణమే ఇల్లు కట్టుకునే వారికి శాండ్ వేపిస్తూ 2000 రూపాయలకే ఒక ట్రాక్టర్ నిర్ణయించి బాన్సువాడలో మరి పెద్ద మొత్తాన్ని ఇల్లు స్టార్ట్ చేపించి అన్ని విధాల ఎప్పటికప్పుడు బిల్లు వేస్తూ ఒక ఫౌండేషన్ కంప్లీట్ అయితే 1 లక్ష రూపాయలు, ఫౌండేషన్ తర్వాత మరి సజ్జ లెవెల్ వేసుకుంటే 1 లక్ష రూపాయలు, ఆ తర్వాత స్లాబ్ వేసుకుంటే 2 లక్షలు, మరి పెయింట్ వేసుకొని పూర్తిగా ఇంట్లోకి పోతే 1 లక్ష రూపాయలు, 5 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తూ మరి ఈరోజు ఎంత పరిస్థితి ఉన్నా సరే రైతుల పట్ల ప్రజల పట్ల డబ్బులు ఉన్నా లేకున్నా మరి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇవాళ చూస్తున్నాం. నెల కాగానే మరి ఎంప్లాయీస్ కు మరి వాళ్ళకి ఒక జీతాలు ఇవ్వడం మరి ఖచ్చితంగా వాళ్ళ మాత్రం ఎక్కడ కూడా ఉద్యోగస్తులకు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి భగవంతుడు ఐదారు ఇస్తూ మళ్ళొక్కసారి కూడా ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనం కోరుకుంటూ ముందుకు పోవాలని.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
पार्टी जिस तरह से इलेक्शन में अपने वादे की थी, रैतु भरोसा, वो पैसे आज किसानों के अकाउंटों में टक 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 बोल के गिर गए। इस खुशी में आज हम बांसवाड़े के कांग्रेस पार्टी की जानिब से जनाब कासुला बालराज साहब एग्रो इंडस्ट्री चेयरमैन साहब की जो है ना सरपरस्ती में और एमएलए पोचारम श्रीनिवास रेड्डी साहब की सरपरस्ती में यहाँ पर पोचारम श्रीनिवास रेड्डी साहब के कहने पर और तमाम कांग्रेस पार्टी के लोगों ने सीएम साहब का और राहुल गांधी जी का उनके पुतले को और उनके फोटोओं को दूध से हमने नहलाया है और खुशी का इजहार किया है। और इसी तरह से आगे कांग्रेस पार्टी आवाम के लिए, गरीबों के लिए, किसानों के लिए काम करेंगी और सीएम साहब का हम शुक्रिया अदा करते हुए आज ये मौके पर मुबारकबाद देते हैं। जय कांग्रेस, जय जय कांग्रेस।
ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగులేకున్నా దాన్ని తన చాకచక్యంతో అధిగమిస్తూ ఏవైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో వాగ్దానాలు చేశారో దాంట్లో అందరికంటే ముందు రైతులకు సంబంధించిన విషయాలలో ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఎవరు కూడా ఇది ఎలా సాధ్యం అనుకుంటే దాన్ని సాధ్యం చేసిన ఘనత గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సభాముఖంగా తెలుపుతూ, అలాగే ఏవైతే వారు ఎలక్షన్ మేనిఫెస్టోలో వాగ్దానాలు చేశారో ఫ్రీ బస్ కానీ, జీరో బిల్ కానీ, కరెంట్ బిల్ జీరో బిల్ కానీ, మనకు రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, బోనస్ కానీ ప్రతిదీ కూడా వాళ్ళు వేయడం జరిగింది. రైతు భరోసాతో పాటు బోనస్ కూడా ఖచ్చితంగా సన్నవడ్లు వేసిన వారికి అది కూడా గతంలో వచ్చింది, ఈసారి కూడా ఖచ్చితంగా వస్తుందని రైతులకు ఆ విషయం తెలుసు. కాబట్టి ఇంత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత బాగులేకున్నా మొదటి తారీఖే మన గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు వేయడం కానీ, ఇంత ఒక చాకచక్యంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి ముఖ్యమంత్రి దొరకడం మన అదృష్టమని భావిస్తూ రేవంత్ రెడ్డి గారు ఇంకా మునుముందు మంచి ఇసుంటి అందరికీ సంక్షేమ పథకాలు అందించేలా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఆ రేవంత్ రెడ్డి గారి పట్ల కృతజ్ఞత తెలుపుతూ జై Telangana, Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతుల ఖాతాలో 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసి రైతులను ఆనందోత్సవాల మధ్య నింపుతుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకొని గత ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు ఏదైతే హామీ ఇచ్చిందో ఒకటి ఒకటి అమలు చేసుకుంటూ ఈరోజు రైతులను ఆనందోత్సవం చూడాలని, ఆనందం చూడాలని ఈ రోజు ఏదైతే రైతు భరోసాను వేసిందో దానికి మన రాష్ట్రంలోని రైతులే కాకుండా మన జిల్లా కామారెడ్డి జిల్లా బాన్సువాడ రైతులందరూ ఈ రోజు రైతుకు మన రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉన్నా కానీ ఏ రకంగా అంచెలంచెలుగా ఒకటికొకటి తీరుస్తూ మన రాష్ట్ర మనోభివృద్ధికి పాటుపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం అందరము కూడా కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారము ఈరోజు రైతులకు పెట్టుబడి రూపంలో గత వారం రోజుల నుంచి 9,000 కోట్ల రూపాయలు రైతులకు రుణ పెట్టుబడి రూపంలో ప్రతి ఒక్క లబ్ధిదారి యొక్క అకౌంట్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంపిణీ చేసిందో దానికి ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో రైతులు స్వాగతిస్తున్నారు, రైతులు హర్షిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే రైతుల యొక్క రుణమాఫీ కానీ, రైతుల యొక్క సంక్షేమ పథకాలే కానీ ఏదైతే అమలు చేస్తున్నారో కూడా ముందు కూడా ఇదే రూపంలో రైతులకు లబ్ధి.